Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. So welcome back to our channel Nutty Bros. So ఈ రోజు వచ్చేసి మా మమ్మీ మురుకులు చేస్తున్నారు. ఇప్పుడు పండగ కూడా ఉంది కదా, సో ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చేసింది, ఇంకా టూ వీక్సే ఉంది కాబట్టి నేను మా మమ్మీకి అడిగాను, మమ్మీ మళ్ళీ వెళ్ళిపోతారని చెప్పేసి మురుకులు చేయి మమ్మీ అని చెప్పాను. సో మమ్మీ ఇప్పుడు దానికోసమే ప్రిపరేషన్స్ చేస్తున్నారు. వన్ డే ముందే ఏం చేస్తున్నారంటే రైస్ ఉంటుంది కదా, దొడ్డు బియ్యము, అవంతా మంచిగా క్లీన్ చేసుకొని ఇట్లా మంచిగా చెరగాలన్నమాట. అందులో స్టోన్స్ అవి ఇవి నా ఉంటాయి కదా, సో అంతా చెరుక్కొని మంచిగా క్లీన్ చేసుకొని వాటర్తో ఒక కాటన్ క్లాత్లో మమ్మీ ఇట్లా వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసినారనమాట. సో that water అంతా వెళ్ళిపోతుందని చెప్పేసి ఆ బట్ట పీల్చుకుంటుంది కదా. సో ఇప్పుడు మంచిగా అవ అవన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని నైట్ వన్ డే బిఫోర్ చే రేపు పట్టిస్తామంటే ఇవాళ రాత్రి చేస్తున్నారనమాట. సో కింద ఇట్లా మంచిగా శారీ వేసేసుకొని దాని మీద మొత్తం రైస్ అంతా ఇట్లా వేసేస్తారు. సో that పొద్దున్న వర పొద్దున్న కల్లా మొత్తం రైస్ అంతా ఎండ్ లైక్ మంచిగా ఎండిపోతాయి కదా, అట్లా పొడి పొడి అయిపోవాలన్నమాట. సో మీరు కావాలంటే మీరు ఎండలో కూడా పెట్టచ్చు. ఇప్పుడు మేము సడన్గా అనుకున్నాం కాబట్టి ఫ్యాన్ కింద నైట్ మొత్తం అట్లనే వదిలేస్తాం, మార్నింగ్ కల్లా ఆరిపోతుంది. సో ఇప్పుడు మా మమ్మీ అదే చేస్తుంది. మా రుద్దు మాత్రం పడుకున్నాడు. లక్కీ చూస్తుంది మా నాని ఏం చేస్తుంది అని చెప్పేసి ఎప్పుడెప్పుడు అది అంతా తీయాలని చూస్తున్నాడు అనమాట. సో ఇంకా ఇప్పుడు మా మమ్మీ ఇదంతా ఇట్లా చేసేసి ఇంకా రేపు మార్నింగ్ దీన్ని పట్టేయడానికి పంపించేస్తాం. సో మీరు నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ వీడియోస్ నచ్చితే లైక్ చేసేయండి, యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. నేను కుకింగ్ వీడియోస్ పెడుతూ ఉంటాను షార్ట్స్లో, షార్ట్సే ఎక్కువ పెడతాను. సో చూడండి, సపోర్ట్ చేయండి ఇలాగే. And twenty five thousand subscribers కూడా అయిపోయినారు మన ఛానల్లో. So thank you thank you thank you so much అందరికీ. సో ఇప్పుడైతే మా మమ్మీ ఇదంతా చేసేసింది. ఇంకా ఏమంటారు, ఇంకొంచెం రైస్ ఉండే అనమాట, లైక్ దొడ్డు బియ్యం ఇంకొంచెం ఉండే. సో దానికి నేను ఏం చేసామంటే దోశ కూడా నానబెట్టేసినాం. అందులో కొంచెం మినపప్పు వేసి దోశ కూడా నానబెట్టేసినాం. ఇది మార్నింగ్ పట్టేస్తాం బ్యాటర్. సో ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే మెల్లమెల్లగా మా లక్కీ కూడా తీయడం స్టార్ట్ చేసినాడు, కానీ ఎక్కువ ఏం అల్లరి చేయలేదు, వదిలేసినాడు అనమాట. సో ఇంకా పడుకున్నాము. And next day morning, I mean ఈ రోజు అనమాట. సో మార్నింగే మమ్మీ లేచి చూస్తే అంతా మంచిగా ఆరిపోయింది. సో అంతా ఒక డబ్బాలోకి తీస్తున్నారనమాట. ఇప్పుడు ఎక్కువ ఏం చేయట్లేదు, ఒక టూ కేజీస్ అనమాట. టూ కేజీస్ రైస్ చేసుకుందామని చెప్పేసి అనుకున్నాము. ఎక్కువ కూడా తినబుద్ధి తినబుద్ధి కాదు కదండి, అది చేసినప్పుడే ఒక వన్ వీక్ తింటే చాలా అనిపిస్తుంది. అంతకన్నా ఎక్కువ ఉంటే అవి ముక్క ముక్క వాసనలాగా కూడా వచ్చేస్తాయి. అందుకే అప్పటిదప్పుడే కొంచెం కొంచెమే చేసుకుంటే మనకి ఫ్రెష్గా కూడా ఉంటాయి అండ్ తినడానికి కూడా బాగుంటాయి అనమాట. సో ఇప్పుడు మా లక్కీ రుద్దు అయితే స్కూల్కి వెళ్ళిపోయినాడు. అండ్ లక్కీ కూడా లేచి ఆయన బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాడు, బనానా తింటున్నాడు అనమాట. మా మమ్మీ ఏమో ఇవన్నీ వేసేస్తుంది.
ఒక డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేస్తుంది మమ్మీ. సో మీరేం చేస్తున్నారో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు ఫెస్టివల్సే ఫెస్టివల్స్ కదా మొత్తము. సో ఇంకా బోనాలు, తొలి ఏకాదశి, ఫస్ట్ అయితే తొలి ఏకాదశి, తర్వాత బోనాలు, ఇంకా వరలక్ష్మి వ్రతం, రాఖీ అన్నీ వచ్చేస్తున్నాయి కదా. ఇంకా ఈ టైంలో మేమైతే ఎక్కువ బోనాల టైంలోనే పిండి వంటలు ఎక్కువ చేస్తామన్నమాట. మురుకులు కానీ అప్పాలు కానివ్వండి ఇవన్నీ చేస్తాము. సో ఇంకా పట్టించి తీసుకొని వచ్చారు మా హస్బెండ్. సో ఇప్పుడు మా మమ్మీ ఏం చేస్తున్నారు, మొత్తం ఒక బేసన్లోకి వేసుకుంటున్నారు పిండి అంతా. సో దీనికి మనకు కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే నువ్వులు, ఓమా, కొంతమంది జీలకర్ర కూడా వేస్తారు, మేము జీలకర్ర ఏం వేయలేదు. నువ్వులు, ఓమా, పచ్ ఏమంటారు కారం పొడి, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండ్ ఆయిల్. ఆయిల్కి ఆయిల్ మనకి ఇష్టం లేదు అంటే మీరు బటర్ కూడా యూస్ చేయొచ్చు అండ్ నెయ్యి కూడా యూస్ చేయొచ్చు. ఏది వేసినా కానీ వేడి చేసేయాలన్నమాట. సో ఫస్ట్ అయితే మా మమ్మీ తగినంత ఉప్పు వేసేస్తుంది. పిండికి రెండు కిలోలకి తగినంత ఉప్పు వేసేసింది అండ్ కారం కూడా వేస్తుంది ఇప్పుడు. ఇంకా కారం అంతా వేసిన తర్వాత ఓమా, నువ్వులు అన్నీ నెక్స్ట్ వేసేస్తూ ఉండాలి.
వన్ స్పూన్
మా మమ్మీ యాక్చువల్లీ అల్లం ఎల్లిగడ్డ వేయడం మర్చిపోయింది అనమాట ఇవన్నీ వేసేటప్పుడు.
వేసిన తర్వాత కారం. ఇది ఎన్ని కిలోలే?
సో ఇంకా మా మమ్మీ అన్నారు వేసినా వేయకపోయినా నో ప్రాబ్లం, కానీ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది, ఆ టేస్ట్ బాగుంటుంది.
టూ కేజీసా? Two point
కొంచెం వేసుకోవాలన్నమాట. వాటర్లో కలిపేసి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంటుంది కదా, అది వాటర్లో ఫస్ట్ దాన్ని డిజాల్వ్ చేయాలన్నమాట. సో ఈజీగా అది మిక్స్ అయిపోతుందని చెప్పేసి మా మమ్మీ అన్నారు.
ఉప్పు, కారం, ఓమన ఓమ ఇంకా నువ్వులు వేయాలి.
ఇంకా ఇప్పుడైతే అజ్వాయిన్ వేస్తున్నారు. కొంచెం ఇట్లా రబ్ చేసుకొని వేసుకోవాలి, దాని ఫ్లేవర్ వస్తుంది. మేమైతే ఇంకా ఈవినింగ్ టైంలోనే స్టార్ట్ చేసినాము. ఈరోజు ఈవినింగ్ స్టార్ట్ చేసి ఒక ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ పట్టింది అనుకుంటా. టూ కేజీస్ పిండి టూ అవర్స్ పట్టింది. మా మమ్మీ ఒక్కతే చేసినారు అనమాట, నాకైతే రాదు, అందుకే మమ్మీ ఇంకొక్కతే చేసినారు. నువ్వులు కూడా వేసుకుంది. నువ్వులు కొంచెం ఎక్కువనే వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది దాన్ని.
ఇది ఆయిల్.
నాకైతే మురుకులు చాయ్లో తినడం చాలా ఇష్టం. ఇట్లా చాయ్ తాగుతూ మురుకులు తినడం చాలా మస్తు మజా వస్తుంది అనమాట తినేటప్పుడు, చాలా బాగుంటుంది.
ఆయిల్ ఆయిల్ కాకపోయినా మనం బటర్ కూడా వేయచ్చు.
మీకు ఎట్లా I mean మురుకులు చాయ్తో తినడం ఇష్టమా, లేదంటే నార్మల్గా అలానే స్నాక్ లాగా తినడం ఇష్టమా, నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే మమ్మీ ఆయిల్ వేసేసింది అనమాట, వేడి వేడి ఆయిల్. ఇది వేసిన తర్వాత ఇంకా చెంచాతోటి మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని మొత్తం చేయితోటి మిక్స్ చేయాలన్నమాట. అంతా కారము అన్నీ వేసాం కదా, మంచిగా పిండికి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. సో యాక్చువల్లీ ఫస్టే వేయాల్సింది, నేను చెప్పాను కదా మా మమ్మీ అల్లం ఎల్లిగడ్డ మర్చిపోయారని చెప్పేసి నేనే గుర్తు చేసినాను.
కొంచెం వాటర్
ఇంక ఇట్లా వాటర్లో మంచిగా ఇట్లా కొంచెమే ఒక్క స్పూన్ అంతా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసి దాన్ని మంచిగా అది వాటర్లో మిక్స్ అయిపోయిన తర్వాత ఇంకా ఈ పిండిలో కలిపేస్తుంది అనమాట.
వర్షం పడుతుంది.
ఇంకా ఈ వాటర్ కూడా వేసినాక మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట చేతులతోటే. మొత్తం ఇట్లా పిండికంతా పట్టాలి, కారం కానీ ఉప్పు కానీ ఓమా ఇంకా ఏమేసినా మనం నువ్వులు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మొత్తం ఇట్లా కింది నుంచి ఇట్లా తీసుకుంటూ మంచిగా మిక్స్ చేయాలన్నమాట.
మెల్లమెల్లగా వాటర్ వేసుకుంటూ కలపాలి.
మమ్మీ
ఫస్ట్ ఇవన్నీ వేసేసి కలిపి తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి.
అచ్చా, ఫస్ట్ ఆ మసాలాలన్నీ కలిసినాక అప్పుడు వాటర్ వేసుకుంటూ కలపాలి.
కలిపి గోరువెచ్చని నీళ్ళు వేసి
వాటర్ కూడా వేడివి కదా.
మళ్ళీ పడితే కారం.
అచ్చా, ఇప్పుడే చూసుకోవాలి ఉప్పు కారం.
ఒకవేళ పడుతుంది అనుకుంటే నీళ్ళలో కలిపి కూడా వేసుకోవచ్చు.
వాటర్లో కలిపేసేసారు. ఉప్పు
పడుతుందా? కారం సరిపోయిందా?
కారం కూడా కొంచెం వేయచ్చు.
ఏనా?
ఇంకా పైనుంచి ఉప్పు కారం వేసింది, కొంచెం తగ్గిందనమాట ఉప్పు కారం. సో అందుకే ఇంకా పైనుంచి కొంచెం కొంచెం యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు వాటర్ వేస్తూ, వాటర్ కూడా వేడిగా ఉండాలి. కొంచెం వేడిగా అంటే చాలా వేడిగా కాదు, కలుపుకునేలాగా ఉండాలన్నమాట. సో ఇంకా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మంచిగా ఒక పిండి ముద్దలాగా కలుపుకోవాలి. దీనికి చాలా వాటర్ పడుతుందంట మమ్మీ చెప్పింది. సో ఇక్కడ నేను మా మమ్మీని అడుగుతున్నాను అనమాట, నీకెవరు నేర్పించారు మమ్మీ అని చెప్పేసి. మా మమ్మీ నేర్పించిందని చెప్తున్నారు. సో మా అమ్మమ్మ వాళ్ళైతే బోనాల పండుగ రాగా వస్తుందంటే ఇంకా చాలా చేస్తారు వాళ్ళు కూడా పిండి వంటలు, మురుకులు కానీ అప్పాలు కానివ్వండి, మైదాపిండి అప్పాలు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అన్నీ చేస్తారు వాళ్ళు కూడా. సో ఇంకా ఇది ఇట్లా మిక్స్ చేసుకొని మంచిగా వాటర్ చూసుకొని, ఎక్కువ పలసగా చేసేయద్దు, అస్సలు పలసగా చేయొద్దు. ది ఇట్లా ఇట్లా కొంచెం కొంచెం ఇట్లా ఉండాలన్నమాట. సో మనం కా అది ఏమంటారు మురుకుల పీట ఉంటుంది కదా, అందులో పెట్టేటప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ అద్దుకుంటూ మనం చేసేయచ్చు ఈజీగానే. కానీ ఫస్టే పలసగా మాత్రం చేయొద్దు. సో ఇంకా మా మమ్మీ ఒక ట్వంటీ మినిట్స్ గ్యాప్ ఇచ్చేసి అది పిండి నానిన తర్వాత ఇంకా చేయడం స్టార్ట్ చేసేసింది అనమాట. ఎక్కువ ఆయిల్ నిం నిండుగా పోయలేదండి, ఎందుకంటే మళ్ళీ ఆ పిండి వచ్చేస్తుంది, అంతా వేస్ట్ అయిపోతుంది ఆయిల్. నాకు కాగిన నూనె అస్సలు వాడడం ఇష్టం ఉండదు.
మా మమ్మీ ఏమో తిడుతుంది అనమాట, ఆయిల్ అట్లా వేస్ట్ చేయకు, వాడు వాడు కుకింగ్లోకి, I mean డైలీ కుక్ చేస్తాం కదా కు సబ్జీ, సో అందులో యూస్ చెయ్యి అని చెప్తుంది. కానీ నాకు మాత్రం అస్సలు ఇష్టం ఉండదు. అందుకే నేను ఎక్కువ ఆయిల్ వేయను అనమాట. ఇప్పుడు నార్మల్గా వన్ ప్యాకెట్ యూస్ చేసినాం ఆయిల్. సో ఇంకా నాకు తెలిసి ఇక టూ కేజీస్ పిండికి one one K G sorry one litre oil అయితే సరిపోతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా మా మమ్మీ మంచిగా చేసేస్తున్నారు. ఆమెనే ఇంకా కొన్ని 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 కూర్చుంటూ అట్లా చేసేసింది అనమాట. So almost two and half hours దాకా పట్టింది. ఎందుకంటే పెద్ద కడాయి కూడా కాదు కదా, ఒక ఫైవ్ ఫైవ్ మురుకులు అట్లా చేసినాము. ఇట్లా ఆయిల్ మధ్య మధ్యలో ఇట్లా గట్టిగా అయిపోతుంది కదా పిండి, కొంచెం కొంచెం ఇట్లా చేతికి అద్దుకుంటూ మనం మురుకుల పీటలో పెట్టేసి ఇంకా చేస్ చేసేయాలన్నమాట. మీరు ఏమంటారు ఒక పేపర్ మీద లేదంటే ఒక ప్లేట్ మీద ఇట్లా అన్ని మురుకు I mean ఒక్కసారే చేసుకొని ఒక ఐదారు ఒకటేసారి చేసుకొని డైరెక్ట్గా ఆయిల్లో వేసేయచ్చు. కానీ మా మమ్మీ డై ఏమంటారు ఒక్కొక్కొక్కటి వేసేసింది అనమాట. ఇట్లా అది ఉంటుంది కదా చెమ్మచ్, దాని వెనకాల కొంచెం ఆయిల్ రుద్దేసి ఇట్లా చేసేసింది. మా మమ్మీకి అయితే అలవాటు పిండి వంటలు ఏవి చేసినా కానీ ఫస్ట్ కొంచెం తిప్పేసి తింటారు. సో ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసేయండి, యూస్ఫుల్ అనిపిస్తే షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసేయండి. బాయ్.